హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. Welcome to my YouTube channel Jignas vlogs cooking. ఈ రోజు అయితే మనం ఆలు కారపూస ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఇదైతే మనకి అచ్చం ఆలు బుజ్జిలాగే ఉంటది. సో ఇంట్లోనే ఈజీగా హోమ్ మేడ్ రెసిపీ అనమాట. సో ఇంకా ఇదైతే ఒక టైం పాస్ స్నాక్స్ అని కూడా చెప్పొచ్చు. మీరందరూ కూడా దీన్ని అయితే తయారు చేయండి. అలాగే దీన్ని స్టోరేజ్ కంటైనర్లో కూడా అయితే పెట్టేసుకోవచ్చు. సో తయారు చేసుకునేటప్పుడు మనమైతే బంగాళదుంపలు అన్నది తీసుకోవాలి. నేను ఇక్కడ 3 బంగాళదుంపలు తీసుకుని కుక్కర్లో కొద్దిగా నీళ్లు వేసుకొని బంగాళదుంపలు అన్నది నేనైతే బాయిల్ చేపిస్తున్నాను. నాకైతే ఒక్క విజిల్ వస్తేనేమించి సరిపోయింది అనమాట. సో ఇప్పుడైతే మనకి కొద్దిగా చల్లారిన తర్వాత విజిల్ తీస్తేనేమో చూసారు కదా, ఈ విధంగా ఉంది. సో ఇప్పుడు మనం చాక్ పెడితేనేమో ఈజీగా ఆ చాక్ అనేది బంగాళదుంపల్లోకి వెళ్ళిపోతే అయిపోయినట్టు. కాబట్టి నేనైతే ఒక్క విజిల్కి అయితే కుక్ చేసుకున్నాను. ఇదైతే మనకి బాగా అయితే బాయిల్ అయిపోయింది కాబట్టి సో దీని పొట్టు కూడా ఈజీగా అయితే వచ్చేస్తుంది. సో మనం బాయిల్ చేసుకోవడానికి కారణం ఏంటంటే బంగాళదుంపలో ఉన్న పీల్ అన్నది ఈజీగా రావడానికి, అంటే బంగాళదుంపల పొట్టు అన్నది ఈజీగా రావడం కోసం మనమైతే బాయిల్ చేస్తున్నాము. చూసారు కదా ఎంత ఈజీగా అన్నది వచ్చేస్తుందో ఈ విధంగా. సో ఇప్పుడైతే మీ దగ్గర స్మాషర్ ఉంటే స్మాషర్, ఇంకోటి ఒక కన్నాల ప్లేట్ ఉంటుంది ఫ్రెండ్స్, దాంతో కూడా మీరైతే తురుముకోవచ్చు అనమాట. నేనైతే స్మాషర్ తనేస్తున్నాను. చూసారు కదా ఈజీగా అయితే స్మాష్ అయిపోతుంది. సో మొత్తం కూర ఉండలను ఏవీ లేకుండా మనమైతే మొత్తం కూర స్మాష్ చేసేసుకోవాలి ఈ విధంగా. సో మనం స్మాష్ చేయాలన్నమాట. మొత్తం కూర గట్టిగా అన్న స్మాష్ చేయండి. సో స్మాష్ చేసిన తర్వాత మీరు మీ చెయ్యిని కూర అయితే ఉపయోగించండి. సో వీడియోలో చూస్తున్నట్టుగా మీరైతే మొత్తం కూర తయారు చేసుకున్నారు అనుకోండి ఫ్రెండ్స్, ఆలు బుజ్జి అనేది ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. సో హోమ్ మేడ్ ఫుడ్ అనమాట. అందరూ కూడా అయితే కంపల్సరీగా అయితే ట్రై చేయండి. సో ఇదైతే పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఈజీగా అయితే తినేస్తారు. అలాగే మనం అయితే డీప్ ఫ్రై కూడా సింపుల్ గా అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మీరు ఒక కప్పు బియ్యం పిండి, అలాగే మీరు ఇప్పుడు శనగపిండి కూడా వేసుకోవాలి. ఇప్పుడు మీరు దీంట్లోకి 2 స్పూన్లు శనగపిండి వేసిన తర్వాత మీకు రుచికి సరిపడంత కారం అయితే వేసుకోండి. దాని తర్వాత కొద్దిగా రుచి కోసం పసుపు, దాని తర్వాత టేస్ట్కి సరిపడంత అయితే ఉప్పు అనేది వేసుకొని అయితే దీన్ని మనం బాగా అయితే కలిపేసుకోవాలి. సో వీడియోలో చూస్తున్నారు కదా, మనం అయితే ఇవన్నీ కరెక్ట్ గా వేసినప్పుడు మన ఆలు బుజ్జి అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. సో దీన్ని అయితే కొంతమంది ఆలు బుజ్జి అంటారు, కారపూస అని కూడా అంటారు అనమాట. సో రెండు విధాలుగా అని కూడా మనం అంటున్నాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం ఉండలు లేకుండా మొత్తం కూర కలిపేసుకోవాలి. సో ఇదంతా ఎలాగుండాలంటే చపాతీ పిండి లాగా అయితే ఉండాలి. మనం దీంట్లోకి వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో వాటర్ యాడ్ చేసుకొని ఒక పెద్ద రౌండ్ సైజ్ బాల్ అంత ఉండాలి. సో చపాతీ పిండి అని చెప్పొచ్చు. దీంట్లో కామన్ గా ఉండే జంతికల గొట్టం అయితే తీసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ జంతికల గొట్టం అన్నది అందరి ఇంట్లో కూడా ఉంటుంది కదా. అదైతే తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు కారపూస షేప్ ఉంటది అందులో కూడా. సో అదైతే మనం ఇందులో లోపలికి ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత నూనె అన్నది రాయండి. నూనె రాయడం వల్ల మనకైతే మొత్తం కూర అయితే బాగా వస్తుంది అనమాట, ముద్ద ముద్దగా రాకుండా. ఇప్పుడైతే మీరు ఇదంతా కూర 2 నిమిషాలు మద్దన చేయండి. మద్దన చేసిన తర్వాత ఒక చిన్న సైజ్ అంత పిండిని తీసుకొని జంతికల గొట్టం ఎంత సైజ్ ఉందో అంత సైజుగా మీరైతే కొద్దిగా అనుకోండి అనమాట. సో లోపలికి ఈజీగా వెళ్ళిపోయే అంత. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మొత్తం నిండిపోయే అంత ఇన్సర్ట్ చేస్తేనేమంచి సరిపోతుంది. నేను ఈ విధంగా ఇన్సర్ట్ చేసిన తర్వాత జంతికల గొట్టంకి మీద క్యాప్ ఇస్తారు. అదంతా కూడా మీరు టైట్ గా అయితే పెట్టండి. ఇప్పుడు మీరు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని సో డీప్ ఫ్రైకి సరిపడంత నూనె వేసిన తర్వాత నూనె వేడన్నది చెక్ చేసిన తర్వాత ఈ జంతికలు గొట్టం అన్నది రౌండ్‌గా తిప్పేస్తే మనకైతే టేస్టీ టేస్టీ కారపూసలు అయితే వచ్చేస్తుంది అనమాట. సో మనకైతే బేసిక్‌గా కారపూసను ఆలు బుజ్జి కూర అంటారు కదా, మనకైతే ఫ్యాక్టరీలో ఎక్కువగా చేస్తారు కాబట్టి ఇంకా అదైతే మనకి చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి. మనకి ఇంట్లో లైట్ లైట్‌గా కావాలి కాబట్టి ఇలా చేస్తున్నాము. చూస్తున్నారు కదా, మనకైతే ఇది గోల్డెన్ కలర్ రాగానే మనమైతే ఈ విధంగా తీసేసుకొని సర్వింగ్ ప్లేట్‌లోకి అయితే వేసేసుకోవడమే. ఈ విధంగా మనమైతే వేసేసుకుంటున్నాము. ఇంకా వీడియో అన్నది అవ్వలేదు ఫ్రెండ్స్, ఫుల్‌గా అయితే చూడండి. ఇప్పుడు మీరు ఇంకొద్ది పిండి అన్నది ఉంటది కదా, దాంతో కూడా అయితే మొత్తం కూడా వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో మొత్తం కూడా నేనైతే ఆలు బుజ్జి ఎలా తయారు చేసుకోవాలో అయితే మొత్తం ఎక్స్‌ప్లెనేషన్ అంతా ఇచ్చేస్తాను. మీ అందరికీ కూడా నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ఈ విధంగా మనమైతే గోల్డెన్ కలర్‌లో ఈజీగా అయితే వచ్చేస్తుంది. అప్పుడే మనమైతే తయారు చేసుకోగలమంట క్రిస్పీ క్రిస్పీగా. ఇప్పుడు మనమైతే దీన్ని అంతటిని కూడా సర్వింగ్ ప్లేట్‌లో అయితే వేసేసుకుంటున్నాము. ఈ విధంగా చూసారు కదా, నేనైతే చాలా ఎక్కువగా అయితే తయారు చేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, మనకైతే 10 నిమిషాల్లో అయిపోయే ఆలు బుజ్జియాన్ని మొత్తం కూడా అయితే తయారు చేసుకున్నాము. సో మీ అందరికీ కూడా మా వీడియో నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. దీన్ని మనం అప్పటికప్పుడే తినేయకుండా స్టోరేజ్ కంటైనర్‌లో కూడా ఫిల్ చేసుకోవచ్చు అనమాట. సో మా వీడియోలన్నీ కూడా మీకు నచ్చినట్టయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వ్యూస్ అన్నది అసలు వెళ్ళట్లేదు. మీకోసం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని చేస్తున్నాము. అందరూ కూడా అయితే చూడండి. Bye bye.